ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు మనం ఏం చేసుకోవాలా కర్రీ అని ఆలోచిస్తున్నాము. ఇది చూడు, వెల్వెట్ పూల చెట్టు ఎంత పెద్దగా అయిందో. దాన్నే సీతమ్మ జడ అని కూడా అంటారు. చూసారా? ఓకే, మనమైతే కాలీఫ్లవర్ కర్రీ వేసి కర్రీ చేసుకుందాం. జీడిపప్పు అవి వేసి బాగుంటుంది. జీడిపప్పు గసాలు పేస్ట్ చేసి పెరుగు అన్నీ వేసి చేస్తే సూపర్ ఉంటుంది. రాండి, ఏమేం కావాలో చెప్తా. కాలీఫ్లవరు, పెరుగు, గసాలు, జీడిపప్పు పేస్టు, ధనియాలు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, ఆనియన్, కరివేపాకు. ఇవి పోపుకి కావాల్సిన పట్టా లవంగం, ఆవాలు, జీలకర్ర, ఇలాచి. ఇవి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా. టమాటాను స్టవ్ అంటించి బాండిని పెట్టాను. ఇప్పుడు నూనె వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు దీన్ని నూనె వేడెక్కాక పోపు గింజలు వేద్దాం. ఇప్పుడు పోపు గింజలు వేసాను. ఇప్పుడు ఇవి కొంచెం చిటిపానాలి. ఇప్పుడు ఆనియను, కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు టమాటా వేసాను. ఏంటో నా బాధ నాదబ్బా, ఏం చేస్తాము, కొన్ని చెప్పుకోలేము. మా ఇంట్లో స్ట్రైక్స్ నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. స్ట్రైక్స్ అంటే ఏముంది చెప్పుకోవడానికి, మా ఇంట్లో మా అమ్మగారు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు. ఎవరైనా చిన్నపిల్లలు అలుగుతారు, లేక పిల్లలు అలుగుతారు. మా ఇంట్లో మా అమ్మ అలుగుద్ది 2 రోజులకు ఒకసారి. ఏదో ఒక చిన్న చిన్నవే, దానివల్ల పెద్ద భూకంపం సృష్టిస్తుంది మనశ్శాంతిని. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసాను. ఇప్పుడు కొంచెం మూత పెడతాం, మగ్గాలి. మీ ఇంట్లో కూడా ఇంతే ఉంటారా? అందరూ అట్లా ఉండరులేండి. నా అదృష్టమో దరిద్రమో నాకు ఇట్లా అంతే. కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు ధనియాల పొడి, కారం వేసాను. ఇప్పుడు కొంచెం పెరుగు వేసాను. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసి తర్వాత గసాలు, జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాము. దీన్ని కలపాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. చూసారు కదా. అంతే. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లని టిక్ టిక్ అని కొట్టండి. లైక్, షేర్. ఓకేనా? Bye bye.